హాయ్ గాయ్స్, మనం జీకేలో ఇంపార్టెంట్ టాపిక్స్ మీద కోడ్స్ అనేవి తయారు చేస్తున్నాం కదా. ఈ రోజు కోడ్ వచ్చి మనకి నెంబర్ 16, సింధు నది మరియు దాని యొక్క ఉపనదుల యొక్క వరుస క్రమం. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. ఎస్ఐ అదేవిధంగా గ్రూప్ 2 ఆ లెవెల్లో మనకి దీని యొక్క వరుస క్రమం అడుగుతాడు నార్త్ నుంచి సౌత్ కి. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో మన కోడ్ వచ్చి ఈ రోజు JCRBS, ఓకేనా? JCRBS. So J means Jhelum నది, సి మీన్స్ చీనాబ్ నది, are means రావి నది, బి మీన్స్ బియాస్ నది, ఎస్ మీన్స్ సట్లేజ్ నది, ఓకేనా? ఇది ఆర్డర్ మనకి ఎటు నార్త్ నుంచి సౌత్ కి. మన క్వశ్చన్ ఎలా అడుగుతాయంటే నార్త్ మోస్ట్ ఉపనది ఏంటి అని అడగొచ్చు, లేదా సౌత్ మోస్ట్ ఉపనది ఏంటి అని అడగొచ్చు. సో సౌత్ మోస్ట్ వచ్చి ఎస్, ఈజీ గుర్తుంటుంది మనకి. South most S Sutlej. So north వచ్చి మనకి జీలం, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా అడిగే క్వశ్చన్ ఏంటంటే సింధు నదికి లార్జెస్ట్ ఉపనది ఏని అని అడుగుతాడు. సో లార్జెస్ట్ వచ్చి మనకి చీనాబ్ నది. So largest means volume of water, అంటే ఎక్కువ వాటర్ తీసుకొచ్చే ఉపనది అన్నమాట. అదే విధంగా సింధు నది యొక్క ఉపనదుల్లో లాంగెస్ట్ ఉపనది ఏది అని అడిగితే మనకి సట్లేజ్ అవుతుంది లాంగెస్ట్, ఓకేనా? అదే విధంగా one more most important question ఏంటంటే ఓన్లీ ఇండియాలో మాత్రమే ప్రవహించే సింధు నది ఉపనది ఏంటి అని అడుగుతాడు. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి, అది మనకి బియాస్, ఓకేనా? ఇది ఈ రోజు కోడ్ మనకి. మళ్ళీ చెప్తున్న కోడ్ వచ్చి మనకి JCRBS from north to south. నేను మిమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే సింధు నది అదే విధంగా సట్లేజ్ నది యొక్క జన్మస్థానం ఏది, ఓకేనా? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Thank you, thank you for watching.